రాజకీయ వైకుంఠపాళిలో నిచ్చెనల కంటే పాములు ఎక్కువ. అది కూడా కాంగ్రెస్‌లాంటి అపరిమిత ప్రజాస్వామ్య పార్టీలో పెద్ద పెద్ద అనకొండలు కూడా ఉంటాయి. కాంగ్రెస్ను ఏ పార్టీ టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్లను వాళ్లే టార్గెట్ చేసుకుంటారని ప్రతిపక్షాలు జోక్స్ వేస్తుంటాయి. అందుకు తగ్గట్లుగానే హస్తం పార్టీలో నిత్యం ఏదో ఒక అంతర్గత కుమ్ములాట బయటకొస్తూనే ఉంటుంది. అలాంటి అంతర్గత విభేదాల్లో ఒకటే Konda Surekha వివాదం. ఇంతకీ ఈ వ్యవహారం ఎక్కడ మొదలైంది, ఏ టర్న్ తీసుకుంది, ఎక్కడ ముగిసింది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. శాఖ మంత్రి Konda Surekha, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య వివాదం నెలకొంది. మేడారం అభివృద్ధి పనుల విషయంలో పొంగులేటి వేలు పెట్టారని, దేవాదాయ శాఖ మంత్రికి కనీసం సమాచారం కూడా ఇవ్వటం లేదనే ఆరోపణలు కూడా వినిపించాయి. దీంతో అభివృద్ధి పనులపై జరుగుతున్న సమీక్షకు సురేఖ హాజరు కాలేదు. ఇది చినికి చినికి గాలివానలాగా మారింది. ఆ తర్వాత Konda Surekha ప్రైవేట్ ఓఎస్డీ సుమంత్ పై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అతడిని తొలగించింది. అంతేకాకుండా ఓ సిమెంట్ ఫ్యాక్టరీ ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదైంది. ఇదంతా కూడా మీడియాలో ప్రముఖంగా రావడంతో అధికార పార్టీపై విమర్శలు వ్యక్తమయ్యాయి. దీనికి తోడు ఓ సిమెంట్ ఫ్యాక్టరీ విషయంలో ఓ వ్యక్తి తుపాకీతో బెదిరించాడని, డబ్బుల వ్యవహారంలో పంచాయతీ వచ్చిందని సాక్షాత్తు మంత్రి కుమార్తె ఆరోపించడం ప్రతిపక్ష బీఆర్ఎస్ కి ఒక ఆయుధంలాగా మారింది. మరోవైపు తొలగించిన ఓఎస్డీ సుమంత్ను అరెస్టు చేసేందుకు వరంగల్ టాస్క్ ఫోర్స్ కు చెందిన నలుగురు వ్యక్తులు మఫ్టీలో మంత్రి నివాసానికి చేరుకోవడంతో ఈ ఉద్రిక్తత మరింత ఎక్కువైంది. పోలీసులు లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నించగా మంత్రి Konda Surekha కుమార్తె సుస్మిత పటేల్ వారిని గేటు వద్దే అడ్డుకున్నారు. మఫ్టీలో ఉన్న పోలీసుల చర్యను ఆమె తీవ్రంగా నిరసించారు. ఈ సందర్భంగా సుస్మిత మీడియాతో మాట్లాడిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. పోలీసుల చర్యపై స్పందించిన కొండా సుస్మిత పటేల్ సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు కీలక మంత్రులు, నాయకులపై సంచలన ఆరోపణలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ వేం నరేందర్ రెడ్డి, కడియం శ్రీహరి తమ కుటుంబంపై రాజకీయ కుట్ర చేస్తున్నారని ఆమె ఆరోపించారు. బీసీ వర్గానికి చెందిన తన తల్లి కొండా సురేఖను రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నం జరుగుతోందని చెప్పారు. రెడ్లందరూ కలిసి తమ ఫ్యామిలీని టార్గెట్ చేశారని సుస్మిత తీవ్ర స్థాయిలో విమర్శించారు. రేవంత్ రెడ్డి నాయకత్వంపై పరోక్షంగా ఈ వ్యాఖ్యలు చేయడంతో రాష్ట్ర కాంగ్రెస్ వర్గాల్లో కలకలం రేగింది. ఈ క్రమంలోనే మంత్రివర్గ సమావేశానికి హాజరు కాకుండా Konda Surekha దూరంగా ఉన్నారు. దీంతో ఆమెను మంత్రి పదవి నుంచి తొలగిస్తారనే ప్రచారం జరిగింది. దీనికి తోడు సురేఖ ఇంటి దగ్గర పోలీసు భద్రతను తగ్గించడంతోపై ఆరోపణలకు మరింత బలం చేకూరింది. ఈ నేపథ్యంలో సుస్మిత సురేఖతో భట్టి విక్రమార్క, మీనాక్షి నటరాజన్ చాలాసేపు మాట్లాడారు. ఆ తర్వాత కొండా మురళి విలేకరుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై ఒక్క విమర్శ కూడా చేయలేదు. పైగా తనకు ఎమ్మెల్సీ ఇస్తానని సీఎం హామీ ఇచ్చారని, రేవంత్ మీద తనకు ప్రగాఢమైన నమ్మకం ఉందని మురళి చెప్పుకొచ్చారు. ఈ పరిణామాలు మొత్తం ఇటీవల కాలంలో తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారాయి. ఈ నేపథ్యంలోనే మంత్రి సురేఖ దంపతులు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావటం ప్రాధాన్యత సంతరించుకుంది. తమ కుమార్తె కొండా సుస్మితా పటేల్ చేసిన వ్యాఖ్యలపైన, ఓఎస్డీ తొలగింపు తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపైన కొండా దంపతులు సీఎంకు పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చినట్లు సమాచారం. సుస్మిత ఆరోపణలు తమ వ్యక్తిగత అభిప్రాయాలు కావని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమకు ఎలాంటి ఉద్దేశం లేదని, పార్టీతో పాటు సీఎంపై తమకు పూర్తి విశ్వాసం ఉందని వారు రేవంత్ కు స్పష్టం చేసినట్లు తెలుస్తోంది.
అదే సమయంలో మఫ్టీలో వచ్చిన పోలీసుల వ్యవహారంపై తమకు ఉన్న ఆందోళనలను, భద్రతాపరమైన ఇబ్బందులను కూడా వారు సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. మరోవైపు జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు ఈ వ్యవహారం అధికార పార్టీపై తీవ్ర ఒత్తిడి పెంచుతోంది. నష్ట నివారణ చర్యల్లో భాగంగా పార్టీ నాయకత్వం రంగంలోకి దిగటంతో కొండా దంపతులు మెత్తబడినట్లు తెలుస్తోంది. అందుకే సీఎంతో సంధికి ఓకే చెప్పినట్టు సమాచారం. ఫలితంగా దీపావళి రోజున ఇంటికి వెళ్లి మాట్లాడారని, ఇక వివాదం ముగిసినట్టేనని తెలుస్తోంది. అయితే కొండా దంపతుల వివరణపై రేవంత్ రెడ్డి ఎలా స్పందిస్తారనే దానిపై స్పష్టత లేదు. అయితే మంత్రి కుటుంబం నుంచి బహిరంగంగా వచ్చిన తీవ్ర ఆరోపణల నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి తీసుకునే తదుపరి చర్యలు రాష్ట్ర రాజకీయాల్లో ఉత్కంఠను పెంచాయి.